Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. రైల్వే రంగంలో నూతన పెన్షన్ పథకం NPS ని రద్దు చేయాలి అని దక్షిణ మధ్య రైల్వే మజ్దూర్ యూనియన్ SCRMU Madhira branch కార్యదర్శి జె సంపత్రావు, అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు, సహాయ కార్యదర్శి జి శ్రీనివాస్ కోరారు. పాత పెన్షన్ పథకం OPS ను అమలు చేయాలి అని వారు సూచించారు. సమస్య పరిష్కారాన్ని కోరుతూ AIRF పిలుపు మేరకు SCRMU Madhira branch ఆధ్వర్యంలో ఖమ్మం రైల్వే నిలయం ముందు కార్యకర్తలు నిరవధిక నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా SCRMU Madhira branch కార్యదర్శి జె సంపత్రావు, అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు, సహాయ కార్యదర్శి జి శ్రీనివాస్ మాట్లాడారు. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు దశల వారీ ఆందోళన నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. ప్రభుత్వం, రైల్వే అధికారులు దీనికి బాధ్యత వహించాలి అని వారు సూచించారు. కార్యక్రమానికి యూనియన్ నాయకులు కృష్ణ, రాజీవ్, మోదుగు వెంకటేశ్వర్లు, రమేష్, ముస్తాఫా, కుమార్, లక్ష్మణ్, సిరి నాయక్, కె రాజు, నాయుడు, బాలకృష్ణ తదితరులు నాయకత్వం వహించారు.
మరి విద్యార్థులు, ఉపాధ్యాయులు, సంఘటిత కార్మికులు, అసంఘటిత కార్మికులకు అందరికీ కూడా South Central Railway Mazdoor Union Madhira branch తరఫున ఎర్రటి విప్లవాభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు All India Railway Men's Federation మరియు JFROPS అదేవిధంగా SCRMU పిలుపు మేరకు ఈరోజు ఆల్ ఇండియా వ్యాప్తంగా నూతన పెన్షన్ విధానం రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఈ నెల 8, 9, 10, 11 తారీఖుల్లో రిలే నిరాహార దీక్షని చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు మరి మన ఖమ్మంలో South Central Railway Mazdoor Union Madhira branch ఆధ్వర్యంలో ఈ రిలే నిరాహార దీక్షను ప్రారంభించాం. ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల వరకు తలపెట్టే ఈ నిరాహార దీక్ష మరి 1/1/2004 తర్వాత ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అవుతారో వారికి నూతన పెన్షన్ విధానం కింద తీసుకొస్తూ మరి బిల్లుని ప్రవేశపెట్టిన సంగతి అందరికీ విదితమే. మరి ఈ నూతన పెన్షన్ విధానం వల్ల మన యొక్క పిఎఫ్ సొమ్ముని మరి షేర్ బజార్లో పెట్టేసి పెన్షన్కి గ్యారంటీ లేని విధంగా మరి కేంద్ర గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ విధానం కార్మికుల యొక్క ప్రయోజనాన్ని దెబ్బతీస్తుంది అనడానికి ఏమాత్రం అతిశయోక్తి కాదు. దీని వలన 30-35 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రైల్వే ఉద్యోగి సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత మరి ఆ ఉద్యోగికి షేర్ మార్కెట్లో మరి తన యొక్క పెట్టిన పెట్టుబడి నష్టాలు వస్తే మరి అతనికి పెన్షన్ గ్యారంటీ లేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా మరి ఈ మధ్య కాలంలో నార్థన్ రైల్వేలో నూతన పెన్షన్ విధానం కింద ఒక ఎంప్లాయీ రిటైర్ అయ్యారు. ఆ ఎంప్లాయీకి ఇప్పుడు వచ్చే పెన్షన్ 3,258 రూపాయలు సుమారుగా వస్తున్నటువంటి పరిస్థితి. అదే పాత పెన్షన్ విధానం అయితే దాని కింద రిటైర్ అయితే పాత పెన్షన్ విధానం కింద మరి సుమారుగా 30,000 రూపాయలు, 25,000 రూపాయలు తీసుకునేటువంటి పరిస్థితి. అంటే 3,000 రూపాయలతోటి 30 సంవత్సరాల సుదీర్ఘకాలం 30 ఒక మరి ఉద్యోగికి భద్రత లేదు. దాని కారణంగా నష్టపోతారు. పెన్షన్ విధానం కింద మరి వెంటనే నూతన పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని, వెంటనే పాత పెన్షన్ విధానం అమలు చేయాలని కోరుతున్నాం. ఈ సందర్భంగా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఈ నెల 8, 9 మరి మన ఖమ్మంలో సౌత్ సెంట్రల్ రైల్వే వారికి నూతన పెన్షన్ విధానం కింద తీసుకొస్తూ ఈ విధానం కార్మికుల యొక్క ప్రయోజనాన్ని దెబ్బతీస్తుంది అనడానికి ఏమాత్రం అతిశయోక్తి కాదు. దీని వలన 30-35 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రైల్వే ఉద్యోగి సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత మరి ఆ ఉద్యోగికి షేర్ మార్కెట్లో అంటే మనం రిటైర్ అయిన తర్వాత మనకు వచ్చేటువంటి డబ్బులు వెంటనే పాత పెన్షన్ విధానం అమలు చేయాలని కోరుతున్నాం ఈ సందర్భంగా. Thank you. ఏది ఎక్కడ ఎట్లా చేయాలో అట్లే చేయాలి.
చెప్పారు సారు.
మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పడుతుందని చెప్పి.
Fake NPS murdabad, NPS down down, NPS down down, NPS fake NPS down down. రద్దు చేయాలి. నూతన పెన్షన్ స్కీమ్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. పాత పెన్షన్ స్కీమ్ విధానాన్ని వెంటనే అమలుపరచాలి. పాత పెన్షన్ స్కీమ్ విధానాన్ని వెంటనే అమలుపరచాలి. NPS down down, NPS down down.